నమస్కారం, my TV news కి స్వాగతం. తిరుపతి జిల్లా తడా మండల పరిధిలోని హరిజనవాడ గ్రామస్తులు వారి ప్రాంతంలో మద్యం దుకాణం మా నివాసరాల మధ్య ఉండకూడదని ఆదివారం ఆందోళన చేపట్టారు. గ్రామం మహిళలు మాట్లాడుతూ తమ ప్రాంతంలో మద్యం దుకాణాలు నిర్వహించడం ద్వారా యువతకు, విద్యార్థిని విద్యార్థులకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలోనూ ఇదే తరహాలో మద్యం దుకాణం నిర్వహణకు పూనుకోవడంతో తాము ఆందోళన ద్వారా ఆ ప్రాంతంలో మద్యం దుకాణం అడ్డుకోవడం జరిగిందన్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మరలా మద్యం దుకాణాన్ని ఏర్పాటుతో ఆందోళనకు దిగడం జరిగిందన్నారు. ఇటీవల పలుమార్లు అధికారులకు, నాయకులకు తెలియజేసినా ఎవరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో సమీప ప్రాంతాలలో విచ్చలవిడిగా తాగి జరిగిన ఘోరమైన సంఘటనలను చెబుతూ జరిగిన ఘటనలను గుర్తు చేశారు. అరచేతిలో ప్రాణం పెట్టుకుని భయం భయంగా బతుకుతున్నామని బాధపడ్డారు. అటువంటి పరిస్థితి మా ప్రాంతాల్లో జరగకూడదని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ఎమ్మెల్యే ప్రత్యేక దృష్టి సారించి తమ ప్రాంతంలో మద్యం దుకాణం ఎత్తివేయాలని కోరారు. కూటమి ప్రభుత్వం స్పందించి మా బాధను అర్థం చేసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
కాడ మాకు ముందు షాపులు అవసరం లేదు.
ఉండకూడదు. మేము అందరూ ఇక్కడ అప్ప ఇక్కడ అపార్ట్మెంట్, మేము స్కూల్కి వెళ్ళి ఎట్టే వస్తాము, కాలేజీకి వెళ్ళి ఎట్టే వస్తాము, ఆ కంపెనీలకి వెళ్ళి ఎట్టే వస్తాము.
స్కూల్కి వెళ్ళి
ఆయన వాళ్ళు నైట్ డ్యూటీలకు వెళ్తారు. ఇంటి పక్కనే మేము కాలేజ్ ఉన్నది, ఈ కాలేజ్ అన్ని ఇల్లు ఉన్నాయి.
ఇల్లులు ఉన్నాయి.
మా డ్యూటీలో దూరితే మాకు అవకాశం లేదు. దూరతా నైట్లో దూరినా కూడా మాకు ఏమీ లేదు.
డ్రింక్ చేసిన వాళ్ళకి ఏం తెలియదు, ఏదైనా చేయగలుగుతారు.
ఆ తెలవదు. మేము ఎత్తాలని మేము కోరుకుంటున్నాం.
వయసు పిల్లకాయలు ఉన్నారు, చదువుకునే బిడ్డలు ఉన్నారు, వాళ్ళ జీవితమే పాడైపోతుంది.
ఆ
ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటారు. చదువు ఇంకా అంటే డ్యూటీలకు వెళ్ళే వాళ్ళమే నైట్ ఎనిమిది గంటలకి, తొమ్మిది గంటలకి, పది గంటలకి అలాగ వస్తాము డ్యూటీలు చేసుకొని.
స్కూల్ కూడా దగ్గరే ఉంది,
ఆ సమయంలో ఎలా జరుగుతుంది, డ్రింక్ చేసే వాళ్ళకి మత్తు మందులకి తెలియదు కదా, ఎలా అంటే ఎలా జరగొచ్చామో మనకు తెలియదు. ఆ దానివల్ల ఈ షాపు మాకు ఏడ ఉండాల్సిన మాకు అవకాశం లేదు.
అవకాశం లేదు. స్కూల్ కూడా ఇక్కడే ఉంది.
ఏడన్నా పెట్టుకోవచ్చు.
స్కూల్ పిల్లకాయలు కూడా తాగొచ్చు, తెలియదు కదా,
చదువుకునే పిల్లకాయలు వేరే ఉన్నారు, ఒకరిని చూసి ఒకరు తాగుతారు.
నేర్చుకుంటారు.
ఆ పిల్లకాయల జీవితం కూడా నాశనం అయిపోతుంది.
నాశనం.
అప్పుడు ఇంటికాడ ఒక ఇబ్బంది పడాలని ఉంటుంది. భర్తలు ఉండే వాళ్ళు ఉన్నాము, లేని వాళ్ళు ఉన్నాము. ఆ పిల్లకాయల భవిష్యత్తు కోసం మేము ఆలకిచ్చే వాళ్ళు ఉన్నాము. కష్టపడి ఆ బిడ్డల కోసము ఆ బిడ్డలు ఒక వేజీకి రావాలని ఆశపడి ఉన్నాము. ఈ ముందు షాపు వల్ల మా జీవితాలు మాకు నాశనం అయిపోతాయి, మా పిల్లలు జీ నాశనం అయిపోతాయి.
మా అన్న
కాబట్టి ఈ షాప్ అనేది
మేము ఈ మందు షాప్ ఉండకూడదు, మా ఊరు దగ్గర ఉండకూడదు, అది కావాలి మాకు.
ఈ షాప్ అనేది ఎత్తియాలా, అదే మాకు కోరుకుంటున్నాము.
ఆ మా ఇల్లు ఈ సైడ్ దగ్గరే.
వయసు పిల్లకాయలు వేరే ఉన్నారు, కాలేజీకి వెళ్ళే పిల్లకాయలు వేరే ఉన్నారు. ఏదేదో లోకంలో ఇప్పుడు అపాచి కాడ అదే డింకేసేసి ఒక నలుగురు మగోళ్ళు ఒక అమ్మాయిని, అంటే ఏ కొలో ఏదో ఊరు కానీ బతికేదానికి మన ఊరికి వచ్చారు, జాబ్ చేస్తా ఉన్నారు.
పిల్లకాయలు
అది ఎలా జరిగిందేమో మనకైతే తెలియదు. ఆడ ఒక కాలువ లాగుంది, ఆ కాలువలో వాళ్ళు నా మానగా చేసి చంపి ఆడేసేసారు. అది ఎందువల్ల డింకు వేసిన వల్ల ఆ మగవాళ్ళకి తెలని వల్ల నిండు ఉసురుసు ప్రాణాలు అవి తీసిపడినాయి. కాబట్టి మా షాప్ ఇక్కడ షాప్ అనేది తడమడంలో ఉండకూడదు, అదే మాకు కోరుకుంటున్నాం. అదే అలాగా మా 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 ఊర్లో కూడా అవకాశం రావచ్చాము, మేము చెప్పలేం కదా. మాకు ఒక భయంకరంగానే ఉన్నది. వాళ్ళు తాగుతున్నారు, అలాగ వస్తున్నారు, ఇండ్ల ముందర కూర్చుంటున్నారు, డింకేస్తున్నారు, మేము తరిమేలాగున్నది.
మొన్న నిన్న నైట్ కూడా వచ్చాడు.
ఇలాగెందుకు వస్తున్నారంటే వాళ్ళు రూల్ రూలుగా మాట్లాడుతున్నారు. మాకు ఇండ్ల కాడ మగోళ్ళు లేరు, ఆడగల వాళ్ళమి. మేము ఎంతసేపు అని పిరికిట్లో ప్రాణం పెట్టుకొని ఉంటాము. మేము బతికేదే మా బిడ్డల కోసము. ఇలా షాపులు పెట్టేసి ఇలా నానా గబరు చేసేస్తే మా జీవితం ఏం కావాలా? మేము ఆడబిడ్డలు పెట్టుకున్నాము, మా ఆడబిడ్డల జీవితం ఏం కావాలా? మాకు అదే కావాల్సిందే. షాప్ ఏడైనా తీసుకుని చేసుకోండి.
తాగిన మత్తులో వాళ్ళు ఏం చేస్తారో కూడా వాళ్ళకి తెలియదు. ఇంతకు ముందు తాగి జనవరిలో ఇక్కడ దాడి జరిగింది. చెన్నై వాళ్ళు వచ్చి మా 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 మండలంలో దాడి చేశారు. మాకు అదే జరుగుతుందని మాకు మళ్ళీ భయంగా ఉంది. ఇక్కడ ఉండకూడదు, షాప్ ఉండకూడదు, చిన్న పిల్లకాయలు ఉన్నారు, చాలా చిన్న పిల్లకాయలు ఉన్నారు. మళ్ళీ నేర్చుకొని మా బిడ్డల భవిష్యత్తు పాడైపోతుంది అనేసి మేము కోరుకుంటున్నాము. ఇక్కడ షాప్ ఉండకూడదు. మళ్ళీ మా ఇండ్ల మీద ఖచ్చితంగా వస్తారు. మా ఇండ్లు మా పక్కనే ఉన్నాయి.
డింకేసే వాళ్ళకి తెలియదు కదన్నా, ఏమి ఎలా జరుగుతుందని తెలియదు.
డింకేసే వాళ్ళు తెలియదు కదా, ఏది చేస్తారో తెలియదు.
ఆ మగవాళ్ళకి ఆ కామం అనేది వాళ్ళకి వచ్చేస్తుంది.
ఖచ్చితంగా మాకు ఇది ఉండకూడదు అని కోరుకుంటున్నాము.
డింకేస్తే మనకి తెలియదు కదా.
ఎత్తియాలి మా పిల్లకాయలు, చిన్న పిల్లకాయలు.
అప్పుడు వయసు బిడ్డలు ఉంటారు, ఒక తల్లి ఉంటది, ఇంట్లో మగవాడు ఉండడు, మగవాడు బతికేదానికి పోతారు, మేము బతికేదానికి వెళ్తాము.
మా మా ఆయన వాళ్ళు నైట్ డ్యూటీలకు వెళ్తారు,
ఆ బిడ్డలు ఉంటారు, వయసు బిడ్డలు ఇంట్లో కాడ ఉంటారు.
ఎప్పుడు వచ్చి ఏం చేస్తారో తెలియదు కదా.
దానికి పరిష్కారం ఏంది? ఎవరు వచ్చి ఏం చేస్తారని తెలియదు. మనం బతికేదానికి పోతాం, మన బిడ్డల కోసం మేము ఉండం కదన్నా. బతికేదాన్ని చూసుకోవాలా, బిడ్డలను చూసుకోవాలా. దీనికి ఇలా షాప్ వచ్చి ఇళ్ళ ముందర పెట్టేసి ఇలా గానా గబరంగా ఉంటే అది ఎక్కడైనా ఎక్కడైనా పెట్టుకోండి. అదే వాళ్ళ ఊర్లో పెడతారు షాపు. మా ఊరు వాళ్ళు వచ్చి వాళ్ళ ఊర్లో పెడతారు. వాళ్ళ ఊరు వాళ్ళు గమ్మున ఉంటారా? ఏ రేట్స్ చేయరా? ఎవరు ఇచ్చారు ఆ ఆర్డరు? మాలల్లో పెట్టమని ఏ ఏ అధికారం ఇచ్చారు? మేమందరం స్టేషన్ కాడికి వెళ్ళి పోలీసు ఎస్ఐ కూడా వచ్చారు. వాళ్ళు వచ్చి అడిగితే పది పది రోజులు గడువు ఇచ్చారు.